కార్తీక మాసంలో కొంతమంది భక్తులు అయితే ఇక్కడికి వస్తున్నారు. ఒక పెద్ద ఆమె అయితే మనతో పాటు ఉన్నారు. ఒకసారి తనతో మాట్లాడదాం. నమస్కారం అమ్మా, మీ పేరు?
నమస్కారం అండి. ఉషారాణి అండి.
ఎక్కడ ఉంటారు మేడం మీరు?
మేము ప్రస్తుతం విజయవాడలో ఉంటున్నాము. ఇక్కడ చిన్న పనుండి ఇక్కడికొచ్చాను. ఇంక వచ్చినప్పుడల్లా ఇక్కడ 108 ప్రదక్షిణాలు చేయటం, స్వామివారి దర్శనం చేసుకోవటం. మాకు చిన్నప్పటి నుంచి అమ్మ, నాన్నగారు అందరూ కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు. నాన్నగారికి ఒంటి మీదకి కూడా వచ్చేవారు వెంకటేశ్వర స్వామి.
ఓకే.
అలా ఇంట్లో చాలా నియమనిష్టలతో స్వామివారిని చిన్నప్పటి నుంచి నమ్ముకోవటం, Tirupathi వెళ్ళి రావటం, ఇలా మాకు ఎన్నో అద్భుతాలు మా లైఫ్‌లో అసలు ఊహించని ఎన్నో అద్భుతాలని ఆ స్వామి మాకు వరాలుగా ఇచ్చాడు. ఇంకా చెప్తూ పోతే ఒక గ్రంథం, ఒక పురాణం ఎలా అనుకోవచ్చో అలా ఇచ్చేశాడు మాకు. మొన్నటికి మొన్న కూడా పిల్లల జాబ్స్ విషయంలో కానీ కొంచెం డిస్టర్బ్ అయ్యి టెన్షన్‌గా ఉంటే కూడా జస్ట్ కరోనా అయిపోయిన టైంలో అలా ఎలాగూ అసలు ఏం చేయాలి, పిల్లల ఫ్యూచర్ ఏంటి అని టెన్షన్ పడుతున్న టైంలో కూడా సత్యనారాయణ స్వామి అనుకున్నా, వెంకటేశ్వర స్వామి అనుకున్నా అన్నీ విష్ణుమూర్తి రూపమే. కాబట్టి ఇంకా ఆ స్వామినే నమ్ముకున్నాం. స్వామి నువ్వు ఏ దారి చూపిస్తావో, తిరుమలలో మెట్లకి పసుపు కుంకుమ పెడుతూ నడకదారిలో వస్తామయ్యా, ఏ దారి చూపిస్తావో పిల్లలకి టెన్షన్‌గా ఉంది అని చెప్పేసి అలా అసలు అనుకున్నానో ఆయనే అనిపించాడు. అలా అనిపిస్తే అసలు వాడికి యూఎస్‌లో మంచి అవకాశం వచ్చింది. ఇంకా అమెరికాలో ఇప్పుడు ఎంత పొజిషన్‌లో ఎలక్ట్రికల్ ఇంజినీర్‌గా చాలా మంచి పొజిషన్‌లో జాబ్ వచ్చింది.
ఇప్పుడు వెళ్ళిర్రా ఇప్పుడు? ఓకే.
గవర్నమెంట్ జాబ్ అక్కడ. ఇంకో బాబు విషయంలో కూడా తను సివిల్స్‌కి ప్రిపేర్ అవుతూ ఉండేవాడు. అది చాలా టెన్షన్‌గా ఉంది. ఎలా వస్తుంది? ఎలా సాధిస్తాడు? ఏంటి? చాలా డిస్టర్బ్ అవుతూ ఉండేవాడు. వాడికి కూడా అలా లా చేయటము, ఢిల్లీలో అవకాశం రావటం, ఢిల్లీ నుంచి మళ్ళీ లండన్‌లో అవకాశం రావటం, ఇవన్నీ ఇప్పటికీ తలుచుకుంటే ఎలా జరిగాయి ఇవన్నీ అసలు మనం ఊహించను కూడా ఊహించలేదు. కలలో కూడా మనం అనుకోం. అసలు మేమైతే పిల్లల్ని వేరే దేశాలు
అవకాశాలు రావాలని చెప్పేసి అనుకున్నాం, కానీ ఇంత గొప్ప అవకాశాలు రావడానికి ప్రధాన కారణము దేవుడే అని చెప్పేసి నేను.
భగవంతుడేనండి. దైవ బలం మాత్రం నమ్ముకుంటే మన శక్తి చాలా అల్పం. మానవుల శక్తి చాలా అల్పం. మనం ఏదో సాధించగలం అనుకుంటాం కానీ, దానికి దైవ బలం తోడైతే మాత్రం అద్భుతాలే అద్భుతాలు. అటువంటివి అసలు ఇటువంటి నాలాంటి దాని మీద ఆయన కురిపించటం, దయ కురిపించటం అనేది అది ఆయన దయ. అలా ఒకటి కాదు, రెండు కాదు, నా లైఫ్‌లో కొన్ని వందలు అలా నాకు జరుగుతూనే ఉన్నాయి. నాన్నగారికి అలాగే జరిగాయి. మా ఇంట్లో అందరికీ కూడా.
మీ నాన్నగారికి పైకి వెంకటేశ్వర స్వామి వస్తారని చెప్పేసి అన్నారు కదా, ఆ విశేషాలు ఇంకా ఏ విధంగా ఉంటుండే ఆ టైంలో చెప్పండి.
హ్మ్. ప్రతి శనివారం నాన్నగారు ఉగ్రంగా అంటే మొత్తం రోజంతా ఉపవాసం. ఇంకేమీ తినేవారు కాదు. రోజంతా ఉపవాసం చేసేవారు. అలా చేస్తూ ఉండగా, అలా చేస్తూ చేస్తూ ఉంటే కొన్నాళ్ళకి స్వామి ప్రసన్నమో ఏంటో మరి అలా ఒంటి మీదకి రావటం మొదలైంది. అలా వచ్చినప్పుడు ఇంకేం తెలీదనమాట. ఇంకా స్వామితో మాట్లాడటం, స్వామితో ఉండటమే. అలా ఆఫీస్‌లో ఉన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు, బస్ స్టాండ్‌లల్లో ఉన్నప్పుడు, ఎప్పుడు పడితే అప్పుడు స్వామికేంటి ఆయనకంతా ఒకటే సర్వాంతర్యామి. ఆయన ఎప్పుడు ఏది మాట్లాడాలి, ఏది చెప్పాలి అనుకుంటే వచ్చేసేవాడు. నాన్నగారు ఇబ్బంది పడుతూ ఉండేవారు. అంటే చూసిన వాళ్ళు భయపడుతూ ఉంటారు కదా! ఏంటి ఈయన ఇలా ప్రవర్తిస్తున్నారు అని. అలా భయపడుతూ ఉండటం కానీ, స్వామి దిగిపోయిన తర్వాత తను ప్రవర్తించే తీరు కానీ, ఇలా బయట బహిరంగంగా ఉన్నప్పుడు ఇబ్బంది పడేవారు. అందుకని ఒక శనివారం కూర్చుని, స్వామి నువ్వు ఇలా వస్తూ ఉంటే ఆఫీస్‌లో కానీ ఎంఆర్ఓగా చేశారు నాన్నగారు. ఇలా వస్తూ ఉంటే అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా మాట్లాడాలంటే కూడా భయపడుతున్నారు. ఒక నియమం పెట్టుకుందాం. నువ్వు ఎప్పుడన్నారా, ఎక్కడన్నారా నాకు కంఠం వరకే రా. కంఠం వరకు రా, పైన రావద్దు. ఎందుకంటే నేను ఇంతమంది సమాజంలో నా బాధ్యతలన్నీ తీర్చుకోవాలి కాబట్టి నువ్వు అక్కడి వరకు రమ్మని చెప్పి వేడుకున్నారు. సరే అలాగే నేను ఎప్పుడొచ్చినా నీ కంఠం వరకు వస్తాను. నీకు మాత్రం తెలుస్తుంది. నేనొచ్చాను అనేది నీకు తెలుస్తుంది. ఎవ్వరికీ తెలీదు. అలా నీ వరకు నేను వస్తాను అని ఎన్నో మహిమలు నాన్నగారు కూడా అలా. కానీ ఇవన్నీ ఇప్పుడెవ్వరు నమ్మరండి.
దాని తర్వాత ఏమైంది మేడం? మీరు చెప్తుంటే నాకే ఇంట్రెస్ట్ కనిపిస్తుంది.
<chuckles> అసలు ఇవన్నీ ఇప్పుడు కాలంలో ఈ జనరేషన్‌లో ఏంటంటే దేవుడు అనేది, భక్తి అనేది తగ్గిపోయింది. ఏదో అమ్మానాన్నలు గుడికెడుతున్నారు, అమ్మానాన్నలు చేస్తున్నారు, మనం కూడా ఎందుకు చేస్తున్నాము? ఇది ఒక ఆత్మ, మనలో ఉన్న ఆత్మ, మన ప్రాణం. మన ప్రాణం గురించే మనం తెలుసుకోకపోతే మనలో ఉన్నది ఇది మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి వెళ్ళిపోతాం, ఒకరోజు ఇది ఆగిపోతుంది. ఏది ఆగిపోతుంది? మనలోకి వచ్చిందేది, మనలో నుంచి వెళ్ళిపోయేదేది, ఆ వెళ్ళిపోతే మనం ఏమవుతాం? ఇదేం తెలియట్లా, ఎప్పుడు ఎడతామో తెలీదు. ఈ మాయలో పడిపోయి కొంతవరకు కొంత నయం గుడికైనా వస్తున్నారు అనుకోవటమే తప్పితే, నేను నాకు ర్యాంక్ వస్తే మొక్కు, ఇలా మొక్కులుగా చేస్తున్నారు తప్పితే అసలు ఏంటి దైవం అంటే అనేది అదే జ్ఞానం. జ్ఞానం అంటే అదే కదా. దైవం అంటే ఏంటి అని తెలుసుకుని మన ఆత్మ ఏంటి, పరమాత్మ అంటే ఏంటి, మన ఇక్కడికి ఎందుకు పంపించాడు, ఏ కారణంతో మనం ఇక్కడికి వచ్చాము, ఇవన్నీ తెలుసుకోవటమే జ్ఞానం.
మీ నాన్నగారికి తర్వాత ఏ విధంగా ఉంది అది మాకు తెలుసుకోవాలనిపిస్తుంది ఇప్పుడు.
తప్పకుండా అండి. నాన్నగారికి ఇంకా అలా కంఠం వరకు వచ్చేవారు. వచ్చి స్వామి కాకపోతే ఎవరెవరికి ముందు ఏం జరుగుతుంది అలా కొన్ని చెప్తూ ఉండేవారు. చెప్తూ ఉంటే నాకు కూడా ఇలా జరిగాయండి. నాకు కూడా జరిగాయి. అలా అంటే మన కళ్ళెదురుకుండా నడుస్తూ తిరుగుతూ ఉన్న మనిషి ఉన్నట్టుండి రేపు ప్రాణం లేకుండా ఉంటారు అనంటే మనం ఊహించగలమా?
అస్సలు లేదు.
కొన్ని నాకు ముందు తెలిసేవి. నా వరకునే. ఇంక నాన్నగారి సంగతి చూడండి ఏ లెవెల్‌లో ఉంటుందో.
ఓకే.
మన కళ్ళ ముందు కొన్ని తెలుస్తూ ఉండేవి.
అంటే భవిష్యత్ కార్యాచరణ ముందే తెలుస్తుండే. ఓకే.
ఇంకా తర్వాత తర్వాత నాకు భయమేసింది. భయమేసి స్వామి నాకు ఇవన్నీ నాకు ముందేం చెప్పొద్దు. నాకసలు ఎవరి విషయం కానీ, నా విషయం కానీ ముందేం చెప్పొద్దు.
మీతో మాట్లాడతారా స్వామి?
స్వామి మాట్లాడతాడండి. మాట్లాడతాడు కానీ ఎవ్వరికీ అందరికీ ఇది పిచ్చిలాగా అనిపిస్తుంది. ఒక రామకృష్ణ పరమహంస కాళికామాతతో, అమ్మవారితో మాట్లాడితే ఆయన్ని పిచ్చివాడిని చేసేశారు. ఒక షిరిడి సాయిబాబా అంత గొప్ప భక్తుడు. వాళ్ళందరూ పోయిన తర్వాత మనం ఇప్పుడు పూజించుకుంటున్నాం. ఒక వివేకానందుడు ఎంత గొప్ప జ్ఞాని, ఇహానికి పరానికి కూడా వాళ్ళు దారి చూపించారు. కాకపోతే మన మాయలో ఏంటంటే ఈ భక్తికి భగవంతుడికి దూరం అవుతూ మనం దగ్గర అవుతున్నాం అనుకుంటున్నాం. సెల్ ఫోన్కున్న ప్రాముఖ్యత భగవంతుడికి ఉంది అని నేను అనుకోను. సెల్ ఫోన్ లేకుండా మనం బతకలేము, దేవుడు లేకుండా బతకగలం. అలా ఈ మాయ మనని కమ్మేస్తోంది. ఆ జ్ఞానానికి దూరం అయిపోతున్నాం. కలియుగం, మళ్ళీ జన్మలున్నాయి మనకి. వచ్చే జన్మ ఏంటి అనేది కూడా భయం లేకుండా పాపాలు, ఎలాంటి పాపాలు చేసేస్తున్నారంటే అబద్ధాలు, లంచాలు, డబ్బుల విషయంలో వాళ్ళకి అసలు భయం వేయదా? ఇంత అలవోకగా ఇలా పాపాలు చేసేస్తున్నారే, వాళ్ళకి భయం వేయదా? దీనికి శిక్ష ఉంటుంది కదా. ఒక టీచర్ హోంవర్క్ చేయకపోయినా, ఎగ్జామ్ రాయకపోయినా మనకి పనిష్మెంట్ ఉంటుంది.
ఉంటుంది.
మార్కులు తక్కువ వచ్చినా పనిష్మెంట్ ఉంటుంది. లేదు ఏ జ్వరం వచ్చిందో అని తప్పించుకున్నా మనకి పనిష్మెంట్ ఉంటుంది. ఈ చిన్న చిన్న వాటికి ఒక టీచరే మనకి పనిష్మెంట్ ఇస్తున్నప్పుడు, ఇంత సృష్టికర్త, ఇంత లోకాలని కాపాడే ధర్మరక్షణ కోసం అవతారం ఎత్తి మన కోసం భూమి మీదకి వచ్చిన స్వామి మనం తప్పులు చేస్తే ఎలా క్షమిస్తూ ఊరుకుంటాడు? మన వల్ల ఇంకొకళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మనం లంచం తీసుకుంటున్నాము అంటే మనకేవో డబ్బులు కనిపించేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి. వాడు ఇవ్వటానికి వాడి కష్టార్జితం, వాడి చెమట, వాడి రక్తం ఎంత ధారపోసి ఆ పని కోసం తీసుకుని వచ్చి ఉంటాడు.
పాపాలకు ప్రాయశ్చిత్తం ఏమై ఉంటుంది? ఏ విధంగా చేస్తే బాగుంటుంది అంటారు?
ఫస్ట్ ఏంటంటే పాపాలే చెయ్యొద్దు. మనకి భగవంతుడు ఏది ప్రాప్తం రాశాడో తెలియకుండా చేస్తే భగవంతుడికి అది తెలుసు.
అంటే అనుకోకుండా చేసేవి పాపాలు అయితే
మనకి తెలిసి చేశామా, కావాలని చేశామా, తెలియకుండా చేశామా అనేది మనకి తెలుసు, భగవంతుడికి తెలుసు. తెలియకుండా చేస్తే ఆయన క్షమిస్తాడు. మనం కావాలని చేసినప్పుడు దానికి ప్రాయశ్చిత్తం ఏంటి? ప్రాయశ్చిత్తం అని మనం ఇష్టపడి చేసాం ఆ పాపం, దానికి ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది. కానీ అంత దయామయుడు కాబట్టి భగవంతుడు చాలా దయామయుడు, మనని క్షమించేస్తాడు. మనం పశ్చాత్తాపపడి, స్వామి ఇంకోసారి నేను ఇలాంటి తప్పు చేయకుండా ప్రయత్నిస్తాను, నాకు పరిస్థితులు ఆ ఒత్తిడి నేను తట్టుకోలేక ఇలా ప్రవర్తించాల్సి వచ్చింది అని ఆయన మనం స్వచ్ఛంగా స్వామి దగ్గర చెప్తే, ఎప్పుడు మనం చేశామో, ఎలా మనం చేశామో, ఎలా చెయ్యాల్సి వచ్చిందో కూడా భగవంతుడే సాక్షి మనకి. మనకి భగవంతుడే అన్నిటికీ సాక్షి. ఎవ్వరూ చూడట్లేదు.
అంటే తక్షణమే జరుగుతుండొచ్చు మనకి మంచి ఒకవేళ
మన భక్తిని బట్టి, మన సాధనని బట్టి ఏదైనా ఉంటుంది. ఇప్పుడు ఒక క్లాస్‌లో 40 మంది పిల్లలున్నారు అంటే అందరికీ ఫస్ట్ ర్యాంకే రాదు. వాళ్ళు కష్టపడి, వాళ్ళు చదివిన దాన్ని బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్‌ని బట్టి, వాళ్ళు విన్న శ్రద్ధని బట్టి, దాన్ని బట్టి వస్తుంది. అందరికీ ఫస్ట్ ర్యాంకే రావాలని లేదు, ప్రయత్నం చేస్తారు. నాకు కూడా రావాలి, నేను కూడా ఎందుకు చదవలేను, నేను తనలాంటి దాన్నే కదా! అలా ప్రయత్నంలో మనం భగవంతుడి వైపు అడుగులు వేయటంలో మన సాధనని బట్టి భగవంతుడు మనకి దగ్గరవుతూ ఉంటాడు. భగవంతుడు మన దగ్గరే ఉన్నా మనం గ్రహించలేం. మన మాయ అది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తి మార్గంలో జ్ఞానం వైపు, అందరికీ సంసారాలున్నాయి. అందరికీ ఎవరిని కదిలిచ్చినా నాకు కష్టాలు లేవు, నేను హాయిగా ఉన్నాను అని కోటీశ్వరుడు కూడా కష్టాలనే చెప్తాడు. కాపలా కాయలేడు. రోగాలు ఒంటి నిండా. కోటీశ్వరుణ్ణి పట్టుకుని మనం అడిగినా కూడా ఎన్ని కష్టాలో కళ్ళ నీళ్ళో ఉంటాయి. ఎవ్వరూ సుఖంగా లేరు. ఎందుకు? ఎందుకు ఉండట్లేదు? ఎవ్వరికీ ఏ లోపము లేదు, ఏ తేడా లేదు, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా నాకు కష్టాలు అని ఎందుకు బాధపడుతున్నాము? తృప్తిగా ఎందుకు నాకు హాయిగా భగవంతుడు ఇచ్చాడు, నేను సంతోషంగా ఉంటున్నానని ఎందుకు చెప్పలేకపోతున్నాము? ఇంకా నాకేదో కావాలి, ఇంకేదో కావాలి. చాలామంది దగ్గర నేను విన్నానండి, తరతరాలు కూర్చుని తిన్నా కూడా లోటు లేకుండా తరగని ఆస్తిని సంపాదించి పెట్టాము అని చెప్పి చాలామంది దానికోసం కష్టపడుతూ ఉంటారు.
తరగని ఆస్తి ఉందంటారు.
అంటే వాళ్ళందరూ కాళ్ళు చేతులు లేకుండా, కళ్ళు చెవులు లేకుండా పుట్టారా? ఈయన సంపాదించి పెట్టిందే వాళ్ళు కూర్చుని తినాలా? వాళ్ళకి ఉన్నాయిగా, కష్టపడటానికి ఇచ్చాడుగా కాళ్ళు చేతులు. అదే భగవంతుడు అనుకుంటే ఈయన ఇంత సంపాదించి పెట్టాడు, వాళ్ళందరికీ ఏదో ఒక లోపంతో పెడదామని కాళ్ళు చేతులు తీసేసి, ఆ రూపాయి విలువ ఎప్పుడు తెలుస్తుంది? వాళ్ళు కష్టపడి సంపాదించినప్పుడు ఆ రూపాయి విలువ తెలుస్తుంది. వీళ్ళు కోట్లు కోట్లు కూడబెట్టి మీరు కూర్చోండి, ఏసీ కార్లలో తిరగండి, ఏసీ రూమ్స్లో కూర్చోండి అని అంటే ఆ రూపాయి విలువ వాళ్ళకి తెలీదు. ఆ చెమటలోనే ఉంది. అందుకే లక్ష్మీదేవి అంటాం. లక్ష్మీదేవి విలువ ఎప్పుడు వస్తుంది? ఆ భగవంతుడు ఇచ్చింది మనకి ప్రాప్తం, మన యోగం. ఏది కొన్నా మనం, ఒక ఇల్లు కొన్నా, ఒక కారు కొన్నా, ఏది కొన్నా భగవంతుడి అనుగ్రహంగానే మనం పూజలు చేసుకుంటాం. ఆ భగవంతుడు ఇచ్చింది మనకి శాశ్వతం, మనం కూడబెట్టింది కాదు. ఒక్కసారి ఒక్క రోగం వస్తే ఇంత కూడబెట్టింది వెళ్ళిపోతుందిగా. ఏదన్నా రోగం వస్తే ఒక్కటే, అసలు మనం ప్రాణాన్ని కొనుక్కోగలమా?
ఇంత కొని పెట్టారు, పోనీ ఇంత కూడబెట్టారు. ఆ ప్రాణాన్ని
మేడం, చిన్న ప్రశ్న ఏంటంటే, ఇన్ని చేసే దేవుడు ఒక ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఒక మనిషిని, అనారోగ్యం పాలైన ఒక మనిషిని కాపాడగల శక్తి దేవునికి ఉందా? ఆ టైంలో దేవుడు ఏ విధంగా స్పందిస్తాడు?
ఉందండి.
అడుగుతారు చాలామంది భక్తులు, అడుగుతారు నన్ను కాపాడు అని చెప్పేసి. అంటే ఎంతవరకు దేవుడు ముందుకొచ్చి కాపాడుతాడు?
ఖచ్చితంగా కాపాడతాడు. మన నమ్మకం, మన ప్రాణం వీళ్ళతో ఈ భూమి మీద ఇంకా అవసరం ఉంది. వీళ్ళు ఇంకా లోకానికి ఉపయోగపడతారు. పరులకు ఉపయోగపడతారు. ఇప్పుడు మీరు స్వార్థానికి అందరినీ మోసం చేసి మీరు కోట్లు కూడబెట్టిన వాడికి ఒక్క రూపాయి కూడా, ఒక బియ్యం గింజ కూడా తన కడుపు కోసం దాచుకోకుండా ఇతరుల ఆకలి తీర్చేదానికి ఎంత తేడా ఉంది? మొత్తం అందరిది దోచుకుని ఏ రూపంలో అయినా రావచ్చు.
ఏ రూపం దేవుడు ఏ రూపంలో వస్తాడు?
కాకపోతే మనకి పూజ చేసేప్పుడు మనం ఏ రూపంగా పూజ చేస్తే ఆ రూపంగా వస్తాడు. మనకి సాయం చేయాలంటే ఏ రూపంగా అయినా తను రావచ్చు భగవంతుడు. ఆయన ఇష్టం అది. ఆయన ఎలా వస్తాడు అనేది మనం చెప్పలేం. మనకి హెల్ప్ చేయటం వరకే భగవంతుడి పని. ఆయన ఏ రూపంగా అయినా రావచ్చు. ఇట్లాగే వస్తాను అని లేదు. అందుకని ఖచ్చితంగా భగవంతుడు సహాయం చేస్తాడండి. మృత్యుముఖంలో ఉన్న వాళ్ళకి కూడా మన నమ్మకాన్ని బట్టి మనం హనుమాన్ చాలీసా ఎలా పుట్టింది? హనుమాన్ చాలీసా పుట్టుకే అది. తులసిదాస్ గారి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి నా భర్త చచ్చిపోయాడు, కొత్తగా పెళ్ళయింది, కాళ్ళ పారాణి పెళ్ళయింది, చచ్చిపోయాడు. ఏడుస్తూ తీసుకెళ్ళొద్దు, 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 ఆయన్ని తీసుకెళ్ళటానికి వీల్లేదు అని ఏడుస్తూ ఉంటే తీసుకెళ్తున్నారు. ఇంకా పసుపు తాడు, పెళ్లి కూతురు ఏమైపోవాలి? శవాన్ని తీసుకెళ్ళనివ్వటల్లా. శ్మశానానికి తీసుకెడుతూ ఉంటే అలా ఏడుస్తూ వెడుతుంది. మధ్యలో తులసీదాస్ గారి ఆశ్రమం వచ్చింది. లోపలికి పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఆయన ధ్యానంలో ఉన్నారు, ఆయన ధ్యాన స్థితిలో ఉన్నారు. ఉంటే ఆయన కాళ్ళ మీద పడిపోయింది. ఆయనకేం తెలీదు, ఈ బయట జరిగేది ఏం తెలీదు. దీర్ఘ సుమంగళీ భవ అన్నారు. ఇంకా అప్పుడు ఆ అమ్మాయి సంగతి ఏంటి? ఎలా నేను దీర్ఘ సుమంగళి, బయట నా భర్త శవం పెడుతోంది, నన్ను మీరు దీర్ఘ సుమంగళీ భవ అని దీవించారు, ఎలా వస్తుంది నాకు ఈ వాక్కు? రాముడు నాకెందుకు ఇచ్చాడు? ఇది నిజమవుతుంది. అంత తపశ్శక్తిమంతులు ఉన్నారు. తర్వాత వెళ్ళి చూస్తే ఈ నీళ్లు ఉంటాయి కదా వీళ్ళ దగ్గర, ఆ నీళ్లు చిలకరిస్తే అతను లేచి కూర్చున్నాడు. అప్పుడు హనుమాన్ చాలీసా చదివాడు ఆయన, తులసీదాస్ గారు. హనుమాన్ చాలీసా అలా పుట్టింది. మహాత్ములు ఉన్నారు అండి, నీచులు ఉన్నారు.
మీ జీవితం గురించి మేము ఇప్పుడు తెలుసుకోవాలనుకుంటున్నాం. అంటే మీకు స్వామి కనిపిస్తారు మీ లైఫ్లో అని చెప్పేసి అంటున్నారు. అంటే అది ఏ విధంగా ఒకసారి మా Andhraprabha ప్రేక్షకుల కోసం.
అంటే చాలా నిదర్శనాలున్నాయండి. నాకంటూ ఏం అవసరము అని నేను కానీ, నా పెద్దవాళ్ళు కానీ వాళ్ళేం ఆలోచించుకున్నారు. అన్నిటికన్నా ఎక్కువగా ఆయన చూశాడు. నాకే అవసరము అనేది. తను అంత బాధ్యత మోసాడు. ఏ టైంకి ఏది కావాలి దీనికి అనేది అసలు నేను అడగనవసరం లేదు. ఒక చదువు కానీ, ఒక సంగీతం కానీ, ఒక పెళ్లి కానీ, పిల్లలు కానీ, అసలు నాకు మగపిల్లలు ఇష్టం. అసలు ఇది ఎవరికైనా సాధ్యమా అండి? నాకు మగపిల్లలే ఇష్టం. నాకు మగపిల్లలు కావాలి. నేను వెళ్ళి నా అమాయకత్వాన్ని మెచ్చుకున్నాడో, ఇష్టపడ్డాడో ఎలాగో నేను అడిగాను, నాకు మగపిల్లలు ఇష్టం, నాకు మగపిల్లలే కావాలి, మగపిల్లల్ని ఇవ్వమన్నా. నాకు ఇద్దరు మగపిల్లలు. ఎవరికి సాధ్యం ఇది? డాక్టర్స్ అయినా చేయగలరో లేదో నాకు తెలీదు. అలా నాకు ఏది కావాలి, ఎప్పుడు ఏది అవసరము, ఎలాంటిది అనేది నాకన్నా కూడా ఎక్కువగా ఆలోచించి నేను భగవంతుడిని, స్వామిని అమ్మ అనే పిలుస్తా. పురుష రూపమో ఏ రూపమో ఏదైనా ఏ నామమైనా నేను నాకు అమ్మ. తన కడుపులో పెట్టుకుని, తన ఒళ్ళో పెట్టుకుని అలా చూసుకుంటున్నాడు ఈ రోజు దాకా కూడా. అంత అంత చల్లగా చూసే దైవం. మన నమ్మకం మనకి ఎప్పుడూ రక్ష అండి. మన నమ్మకం అలా మొక్కుకుని ఎన్ని రోగాల నుంచో బయటపడి మొక్కులు తీర్చుకుంటున్న వాళ్ళు లేరా? నిదర్శనాలు లేవా? ప్రాణాపాయం నుంచి బయటపడిన వాళ్ళు డాక్టర్సే మీ అదృష్టం. చేతులు ఎత్తేసిన కేసులు కూడా మీ అదృష్టం, బతికి బయటపడ్డారు అని చెప్పి డాక్టర్సే చెప్పిన కేసులు కూడా ఉన్నాయి. అలా కూడా నాకు ఎన్నో, నేను ఒక బుక్కుగా కూడా తీసుకుని వద్దాం అనుకుంటున్నాను. ఆయన నాకు ఎంతవరకు ఇస్తాడో మరి.
ఓకే మేడం, బుక్ వస్తే ఫస్ట్ మా Andhraprabhaకే మీరు ఇంటర్వ్యూ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నా. Thank you.